Hello friends, welcome to Shaik birds Adilabad channel. చాలా మంది బర్డ్స్కి ఇష్టంగా తీసుకొని వచ్చి పెంచుతారు. ఇంకా బర్డ్స్కి కొందరు అవుట్డోర్లో ఉంచుతారు, కొందరు ఇండోర్లో ఉంచుతారు, కొందరు ఇంటి లోపల, కొందరు బయట ఉంచుతుంటారు. కానీ మన బర్డ్స్కి సూర్యుని వెలుతురు ఎంతో అవసరం. కానీ సూర్యుని వెలుతురు రాకపోవడం వల్ల బర్డ్స్ అనేవి చాలా డల్లుగా అయిపోతాయి. ఇంకా చాలా బర్డ్స్ అనేవి బ్రీడింగ్ చేయవు. మీరు చూసే ఉంటారు, నా ఈ బర్డ్స్ ఖాళీ ఉన్నది. ఇక్కడ ఒక టూ అవర్స్ దాకా అయితే ఎండ వస్తుంది. అలా నేను ఆ చోట నేను ఖాళీని నిర్మించాను. అదేవిధంగా మీరు కేజ్లో ఉంచితే కేజ్ని కూడా ఎండ వచ్చినట్టు చూడండి. ఎందుకంటే కొద్దిగా మన బర్డ్స్కి ఎండ రావాలి, వాటి సూర్యుని వెలుతురు మన బర్డ్స్ తాకాలి, చాలా మంచిది. దానివల్ల బర్డ్స్ మంచిగా ఉంటాయి. కానీ బర్డ్స్ ఒక మన ఈ మన కాల్షియం లోటుని మనం కొన్ని మెడిసిన్ ద్వారా కానివ్వండి, ఇంకా మన కటల్ ఫిష్, మన calcium block వల్ల ఈ యొక్క కాల్షియం మన బర్డ్స్ లోపల ఉన్న కాల్షియం లోటుని మనం తీర్చవచ్చు. ఈరోజు మీకు ఈ వీడియోలో చూపిస్తాను calcium block అనేది ఎలా తయారు చేయాలి. నేను చాలా తక్కువ ప్రైస్లో calcium block తయారు చేశాను. కేవలం ఫైవ్ రూపీస్కే ఒక calcium block తయారు చేశాను. చూపిస్తాను చూడండి. ఈ ఒక్కొక్క బ్లాక్ సైజ్ చూడండి, ఎంత పెద్ద సైజ్లో ఉన్నది. కేవలం ఫైవ్ రూపీస్లో ఈ ఒక calcium block తయారైంది. అది ఎలా తయారు చేసానో మీకు వీడియోలో చూపిస్తాను. వీడియోని లాస్ట్ వరకు చూడండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కకున్న బెల్ బటన్ నొక్కండి. ఇందులో మీకు బర్డ్స్తో ఎలా బ్రీడింగ్ చేసుకోవాలి, వాటిని ఎలాంటి బ్రీడింగ్ బాక్సెస్ కానివ్వండి, సీడ్స్ కానివ్వండి, వాటి మెడిసిన్స్ కానీ, బర్డ్స్ గురించి అన్ని వీడియోస్లో మీకు చూపిస్తుంటారు, చూస్తుండండి. నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఈ calcium block అనేది చాలా మనం బర్డ్స్కి మంచిది. ఎందుకంటే ఇప్పుడు బర్డ్స్ ఉందని చూసుకోండి, ఇది బర్డ్స్ యొక్క ఇక్కడ నోరు ఉన్నది చూడండి. ఇది బ్లాక్ అనేది గట్టిగా ఉంటుంది. ఇది కరుకు వీటిని చూడండి కొరుకుతూ ఉంటాయి. ఈ కొరకడం వల్ల అనేది బర్డ్స్ యొక్క ఈ నోరు ఒక సైజ్ అనేది పెరగదు. దానివల్ల వాటికి సీడ్స్ని ఒలిచి తినడానికి చాలా సులువుగా ఉంటుంది. లేకపోతే ఇది పెరిగిపోతే మనం వీటిని కట్ చేసే అవసరం ఉంటుంది. అందుకోసము ఈ calcium block ఇంకా బర్డ్స్ ఒకవేళ చిన్న సైజ్ ఎగ్స్ ఇస్తే అదే ఈ బ్లాక్ మనం ఉంచే దీనివల్ల బర్డ్స్ అనేది పెద్ద సైజులో ఎగ్స్ వస్తాయి. ఇంకా అలాగనే కొన్ని బర్డ్స్ అనేది తోలు గుడ్లు వేస్తాయి. ఎందుకంటే వాటి యొక్క ఎగ్సెల్ అనేది చాలా ఇది ఉంటుంది. దానివల్ల ఈ calcium block తినడం వల్ల బర్డ్స్ అనేది తోలు గుడ్లు అనేది వేయవు. ఇంకా ఒకవేళ మీ దగ్గర స్ట్రీమ్ బర్డ్స్ అనేది ఒక టూ ఫోర్ ఎగ్స్ వేస్తే, ఒకవేళ మీరు calcium block కనుక ఉంచితే మీ దగ్గర ఉన్న బర్డ్స్ సిక్స్ సెవెన్ ఎగ్స్ ఇలా వేస్తాయి. కానీ బయట మీకు దొరికే calcium బ్లాక్లో అన్ని విటమిన్స్ అవి ఉండవు. అవి వాళ్ళు అంత మంచిగా calcium block తయారు చేయరు. ఇంకా చాలా ప్రైస్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. నేను చాలా తక్కువ ప్రైస్లో calcium block అనేది తయారు చే ఎలా తయారు చేయాలని మీకు వీడియో చూపిస్తాను. ఇంకా నేను ఈ బ్లాక్స్లో ఏమేమి వేసి తయారు చేస్తాను అది చూపిస్తాను. ఎందుకంటే మనం నేను తయారు చేసే బ్లాక్స్లో మల్టీ విటమిన్స్, మన కాల్షియమ్స్ అన్నీ ఉంటాయి. దానివల్ల మీరు చూసే ఉంటారు నా దగ్గర బర్డ్స్ అనేది ఎలా బ్రీడింగ్ చేస్తాయి. పోయిన సీజన్ ఒక బ్రీడింగ్ ప్రోగ్రెస్ చూడండి. నా దగ్గర ఉన్న కాక్టైల్స్ కానీ కానివ్వండి, బజ్జీస్, ప్యారోట్స్, మన ఫించ్, మన ఆఫ్రికన్ లవ్ బర్డ్స్, అన్ని ఒక బర్డ్స్ యొక్క ఫించెస్, మన జావా స్పారో, అన్ని ఒక బర్డ్స్ యొక్క బ్రీడింగ్ ప్రోగ్రెస్ చూడండి. నేను లాస్ట్ సీజన్ యొక్క ఎలా ప్రోగ్రెస్ నా దగ్గర వచ్చింది. ఎందుకంటే ఆ సారి కూడా నేను ఈ calcium block ఎలా తయారు చేయాలని ఒక వీడియో చేశాను, చాలా మంది చూశారు దాన్ని కూడా. కానీ కొత్తగా సబ్స్క్రైబర్ చాలా మంది వచ్చారు. వాళ్ళు ఏం చేస్తారంటే పాత వీడియోలు చూడరు. అందుకోసము ఈరోజు ఈ వీడియోలో చూపిస్తాను calcium block అనేది ఎలా తయారు చేయాలి. ఇప్పుడు స్టార్ట్ చేద్దాం calcium బ్లాక్ది.
calcium block తయారు చేయడానికి చూడండి నేను ఏమేమి తీసుకున్నానో మీకు చూపిస్తాను. ఇంకా ఎంత నేను తీసుకున్నానో అది కూడా మేడం చూపిస్తాను. అంతే మోతాదులో మీరు తీసుకోండి. నేను చెప్పిన విధంగానే మీరు కూడా calcium block తయారు చేయండి. చూడండి, మీ దగ్గర కూడా చాలా మంచిగా బ్రీడింగ్ ప్రోగ్రెస్ వస్తుంది వచ్చే సీజన్లో. అందుకోసం చూడండి, నేను తీసుకున్నాను త్రీ కేజీస్ పిఓపి తీసుకున్నాను. అంటే మన ఇళ్ళ కోసం పిఓపి చేస్తారు కదా, ఆ పౌడర్ అండి ఇది. ఇది నాకు ఒక పద్దెనిమిది కిలో బ్యాగ్ వంద ఎనభై రూపాయలకు వచ్చింది. వన్ ఎయిటీ రూపీస్కి ఇది పద్దెనిమిది కేజీ ఒక బ్యాగ్ వచ్చింది. చాలా తక్కువ ప్రైస్లో మనకు ఇది పిఓపి మనకు దొరుకుతుంది. ఇది నేను ఒక త్రీ కేజీ తీసుకున్నాను. ఇంకా ఆ తర్వాత చూడండి, నేను తీసుకున్నాను ఆస్ట్రోవైట్. మీకు తెలిసిందే, నేను ఇది బర్డ్స్ కోసం యూజ్ చేస్తాను. ఎన్నో వీడియోస్లో కూడా మీకు చూపించాను. ఇందులో ఆల్రెడీ మనం విమ్రాల్ మిక్స్ చేసుకుని ఉంచుకోవాలి. ఇది నేను ఆస్ట్రోవైట్ నేను తీసుకున్నాను, టెన్ ఎంఎల్ తీసుకున్నాను చూడండి. ఇది ఆస్ట్రోవైట్ మిక్స్ చేసింది టెన్ ఎంఎల్ ఇది తీసుకున్నాను. ఇంకా ఆ తర్వాత A to Z multivitamin, ఇది కూడా నేను టెన్ ఎంఎల్ తీసుకున్నాను, A to Z multivitamin. ఆ తర్వాత చూడండి Himalaya leaf fifty two syrup, ఇది కూడా నేను టెన్ ఎంఎల్ తీసుకున్నాను. ఆ తర్వాత చూడండి, ఇది మన కటల్ ఫిష్, వాటితో నేను పౌడర్ తయారు చేసుకున్నాను. ఇందాక ఒక పాత వీడియోలో కూడా మీకు చూపించాను. వీటిని పౌడర్ రూపంలో తయారు చేస్తున్నాను. ఇదిగోండి, ఇది పౌడర్ చేసుకున్నాను, కటల్ ఫిష్ బౌన్ పౌడర్. ఇది నాలుగు టీ స్పూన్ తీసుకున్నాను నేను. ఆ తర్వాత ఇది మన ఎక్సెల్ ఎక్సెల్తో తయారు చేసిన పౌడర్ ఇది. ఇది కూడా నేను ఫోర్ టీ స్పూన్ ఇది కూడా తీసుకున్నాను. ఆ తర్వాత వాటర్ అనేది మనకు కావలసినంత తీసుకోవాలి. ఎక్కువ కూడా వాటర్, నార్మల్ వాటర్ అది ఎక్కువ కూడా తీసుకోకూడదు. ఎక్కువ తీసుకో సరైన మీరు మీరు కావాల్సినంతనే వాటర్ తీసుకోండి. ఇది అందులో మనం ఏం చేయాలంటే వాటర్లో ఇది మన ఆస్ట్రోవేట్ A to Z multivitamin మరియు Himalaya leaf fifty two syrup, ఇవన్నీ ఈ వాటర్లో మనం మిక్స్ చేసుకోవాలి సిరప్స్ అన్నీ. ఇంకా ఆ తర్వాత చూడండి, ఇక్కడ మన వైర్స్ తీసుకున్నాను, జియో వైర్. ఎందుకంటే ఇది మన calcium block తయారు చేసిన తర్వాత మనం దాంట్లో ఉంచేది. ఆ తర్వాత చూడండి, నేను డిస్పోజల్ గ్లాసెస్ తీసుకున్నాను. మీరు వేరే ఏదైనా తీసుకోవచ్చు, గిన్నెలో కానివ్వండి. నేను గ్లాసెస్ తీసుకున్నాను. ఇంకా జియో వైర్కి చూడండి, ఇట్లా బెండ్ చేసుకోవాలి కింద. ఎందుకంటే మనం బెండ్ చేయకపోతే అది calcium block అనేది వెళ్ళిపోతుంది. ఇంకా ఇది జియో వైర్ని మనం calcium block తయారు చేసిన తర్వాత అది ఇలా సెంటర్లో ఉంచాలి.
కొందరు ఇలా సైడ్లో ఉంచేస్తారు. దానివల్ల ఏమొచ్చేసి అంటే బర్డ్స్ సైడ్లోకి వెళ్ళి కొరుకుతాయి. కొరకడం వల్ల ఆ calcium block అనేది తర్వాత పడిపోతుంది కిందకి. అందుకోసం మనం సెంటర్లో ఉంచాలి. అది ఎలా ఉంచాలి అది కూడా మీకు చూపిస్తాను. జియో బెర్రీ ఇంకా మనం గ్లాస్ కన్నా కొంత పెద్దగా ఉంచాలి, ఎందుకంటే మనం ఇది బెండ్ చేసి మన కేజీలో కానివ్వండి కాలేజీలో మనం పెట్టచ్చు. ఆ తర్వాత ఇది మిక్స్ చేయడానికి నేను తీసుకున్నాను. మనం హ్యాండ్తో కూడా మిక్స్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఏం చేస్తామంటే ఇప్పుడు ఇది ఉన్నాయి కదా, వాటర్ని ఇదా సిరప్స్ అన్ని వేసుకోవాలి. ఇదిగోండి, ఇది హిమాలయ లీఫ్ వేసేస్తాను దీనిలో. ఆ తర్వాత చూడండి A to Z multivitamin, ఇది కూడా వాటర్లో వేసేసాను. మొత్తం మిక్స్ చేసుకోవాలి. నేను త్రీ కేజీస్ పిఓపి తీసుకున్నాను. మీరు బట్ తక్కువగా ఉంటే తక్కువ తీసుకోవచ్చు, వన్ కేజీ కానివ్వండి, హాఫ్ కేజీ కానివ్వండి. ఇది మనకు హాఫ్ కేజీ వన్ కేజీ కూడా మనకు షాప్స్లో దొరుకుతాయి, హార్డ్వేర్ షాప్లో కానివ్వండి అవి దొరుకుతాయి మనకు పిఓపి పౌడర్ అనేది. నా దగ్గర బర్డ్స్ ఎక్కువగా ఉన్నాయి కనుక ఇంకా నేను calcium block తయారు చేసి బర్డ్స్ సేల్ చేసిన వాళ్ళకు అవి కూడా ఇస్తుంటాను. అందుకోసము నేను పెద్ద బ్యాగ్ తీసుకున్నాను. కానీ ప్రైస్ కూడా చాలా తక్కువ ఉన్నది బ్యాగ్ది. వంద ఎనభై రూపాయలకు మనకు పద్దెనిమిది కేజీస్ ఇది వస్తుంది. ఇదిగోండి, దీనిలో మొత్తం వేసుకున్నాను. మిక్స్ చేసుకోవాలి వాటర్ మొత్తం. ఇదిగోండి, వాటర్ మిక్స్ చేసుకున్నాను. ఆ తర్వాత చూడండి, ఇది మన పిఓపి పౌడర్ ఉన్నది, త్రీ కేజీస్ పిఓపి పౌడర్ ఉన్నది కదా. అందులో చూడండి, ఇది four teaspoon XL powder, ఆ తర్వాత four teaspoon cuttlefish bone powder ఇది వేసేసాను. అందులో ఇది వాటర్ వేసుకోవాలి. నేను ఇది మొత్తం మిక్స్ చేసి మీకు చూపిస్తాను, ఎందుకంటే ఒకటే చేత్తో ఇది మిక్స్ చేయడం కుదరదు. మిక్స్ చేసేసి చూపిస్తాను, మిక్స్ చేసి.
ఇలా వాటర్ వేసిన తర్వాత ఇది మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇది మనం పిఓపి పౌడర్ మిశ్రమాన్ని, ఎందుకంటే ఇది పిఓపి చాలా తొందరగానే గట్టిగా అయిపోతుంది. అందుకోసం చేత్తోనే మనం మిక్స్ చేసుకోవడం చాలా మంచిది. ఇంకా కొన్ని గడ్డ గడ్డల రూపంలో కూడా ఉంటాయి, అవి మిక్స్ మనం సరిగా చేయకపోవడం వల్ల. ఇలా చేత్తోని మనం మంచిగా వాటికి ఇలా పీసెస్ని పలగొట్టి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా వీటిని మనం మిక్స్ చేసుకున్న మిశ్రమంని ఒక టూ డేస్ అన్నా ఎండలో ఉంచాలి. ఇప్పుడు సమ్మర్ సీజన్ నడుస్తుంది కనుక ఎప్పుడే మనం తయారు చేసుకోవడం చాలా మంచిది. ఒకసారి నేను ఒక calcium block నా దగ్గర అయిపోవడం వల్ల నేను వర్షాకాలం తయారు చేశాను. తయారు చేయడం వల్ల అవి నేను తయారు చేసి బయటికి ఉంచిన తర్వాత వాటిపై వర్షం పడితే చాలా తొందరగానే వాటిపై ఫంగస్ వచ్చేసింది. అందుకోసం చెప్తున్నాను, ఇప్పుడు తయారు చేసుకోండి, చాలా మంచిది. లేకపోతే మనం వర్షాకాలం తయారు చేస్తే వాటిపై ఫంగస్ కూడా వస్తుంటాయి. ఆ ఫంగస్ ఉన్న calcium block అనేది బర్డ్స్ తినడం వల్ల బర్డ్స్కి మోషన్స్ అవి వస్తుంటాయి. అందుకోసము ఇప్పుడే తయారు చేసుకోవడం చాలా మంచిది. ఇలా నేను త్రీ కేజీస్ పిఓపి పౌడర్లో నాకు మొత్తం పదహారు calcium blocks అనేవి తయారైనాయి ఒక త్రీ కేజీలో. ఇంకా మనం దీనిలో A to Z multivitamin, మరి ఎక్సెల్ పౌడర్, కటా మన calcium block, cuttlefish bone powder వేసాము. ఇదిగోండి, ఇలా మంచిగా మిక్స్ చేసుకున్నాను చూడండి.
ఇలా దానిలో మనం అన్ని- అన్ని మన బర్డ్స్ కోసం యూజ్ చేసే ఐటమ్స్ వేసాము. అందువల్ల నాకు ఒక్కొక్క calcium block అంటే వంద ఎనభై రూపాయలకి నాకు పద్దెనిమిది కేజీ కా మన పిఓపి పౌడర్ అనేది వచ్చింది. పద్దెనిమిది కేజీలు వంద ఎనభై రూపాయలకు. ఇలా దానిలో త్రీ కేజీస్లో మనకు పదహారు calcium block అంటే మనకు పద్దెనిమిది కేజీలో నైంటీ సిక్స్ calcium blocks అనేవి తయారవుతాయి. ఇలా ఒక్కొక్క కా- calcium block వచ్చేసి మనకు దగ్గర దగ్గర రెండు రూపాయలు. మనం దాంట్లో మెడిసిన్స్ వేసాము, ఏ టు జెడ్ మల్టీవిటమిన్ మరియు కాల్షియం, మన ఆస్టోవేట్, liver syrup, cuttle fish bone powder, Excel powder, అవి అన్నీ వేయడం వల్ల ఈ మనం మన డిస్పోజల్ గ్లాసెస్ కూడా యూజ్ చేస్తాం, జియో వేర్ యూజ్ చేస్తాం. ఇవి అన్నీ దగ్గర దగ్గర అనుకోండి మీరు ఒక త్రీ రూపీస్ దీనికి పోయినాయి. మొత్తం ఒక calcium block అనేది మనకు ఫైవ్ రూపీస్లో ఒక calcium block అనేది తయారైంది. దగ్గర దగ్గర ఫైవ్ రూపీస్కి ఒక calcium block. అదేవిధంగా మార్కెట్లో పర్చేస్ చేస్తే మనకు ఫైవ్ రూపీస్లో ఒక calcium block రాదు, ఇంకా ఇలా కూడా ఉండదు అది calcium block.
Okay friends, చూడండి, మొత్తం పదహారు calcium block నేను తయారు చేశాను ఈ డిస్పోజల్ గ్లాసెస్తో. త్రీ కేజీస్లో మనకు సిక్స్టీన్ calcium blocks తయారైపోయినాయి. అందులో చూడండి, ఇప్పుడు వైర్ అనేది ఇలా సెంటర్లో ఉంచాలి. ఇది ఇలా సెంటర్లో ఇప్పుడు వైర్ పెట్టేయాలి. ఇది డ్రై కాక ముందే పెట్టేయాలి, లేకపోతే వైర్ అనేది లోపలికి పోదు, పీసెస్ మొత్తం ఇవి అయిపోతాయి, వెళ్ళిపోతాయి చూడండి. అందుకోసం ఇవి డ్రై కాకముందే మనం ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టిన తర్వాత వీటిని ఒక కొద్దిసేపటి తర్వాత వీటిని ఎండలో పెట్టేయాలి. ఎండలో పెట్టడం వల్ల ఇది తొందరగా డ్రై అయిపోతుంది, పిఓపి మన మిక్స్ చేసింది. ఆ తర్వాత ఒక కనీసం ఒక టూ డేస్ అన్నా మీరు ఎండలో పెట్టాలి వీటికి. ఆ తర్వాత మన బర్డ్స్కి ఇవ్వాలి. దానికన్నా మీరు ముందు ఇస్తే ఇది కొంచెం మెత్తగా ఉంటాయి, పచ్చిగా ఉంటాయి కనుక బర్డ్స్ తొందరగా కొరికేస్తాయి. అది మనం ఎండలో ఉంచిన తర్వాతనే ఒక టూ డేస్ ఆ తర్వాత గట్టిగా అవుతుంది. దానివల్ల ఇవి బర్డ్స్ చాలా ఇష్టంగా తింటాయి. ఇంకా వీటికి ఫంగస్ కూడా తెలవదు. ఇవి చూడండి, ఇలా ఉంచా మొత్తం వారి పెట్టేస్తున్నాను. ఇవి నేను ఎండలో ఉంచిన తర్వాత ఇవి డ్రై అయిన తర్వాత ఇక్కడ మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఈ వైర్స్ని ఇలా పెట్టుకోవాలి అన్నీ. ఇదిగోండి, మొత్తం పెట్టేశాను చూడండి వైర్స్. ఇప్పుడు వీటిని ఒక కొద్దిసేపటి తర్వాత ఎండలో పెట్టేస్తాను. ఇప్పుడు ఇవి మనం టచ్ చేస్తే ఇవి మొత్తం బయటికి వచ్చేస్తుంది. అందుకోసము ఒక కొద్దిసేపు అయిన తర్వాత ఇది కొద్దిగా గట్టిగా అయిన తర్వాత వీటిని నేను ఎండలో పెట్టేస్తాను. ఆ తర్వాత
చూడండి ఫ్రెండ్స్, మొత్తం calcium బ్లాక్స్ని నేను ఎండలో పెట్టేశాను. మొత్తం పదహారు calcium blocks చూడండి ఎండలో పెట్టేశాను. ఒక టూ డేస్ నేను ఇలా ఎండలో పెట్టాను, అయిపోయింది. ఇప్పుడు ఇవి రెడీగా ఉన్నాయి బర్డ్స్కి ఇవ్వడానికి. బర్డ్స్ కూడా చాలా ఇష్టంగా తింటాయి ఇవి. బ్రీడింగ్ చేసేటప్పుడు కానివ్వండి, బ్రీడింగ్ చేయకము కానీ బర్డ్స్ అనేవి చాలా ఇష్టంగా తింటాయి. ఇవి చాలా అవసరం మన బర్డ్స్కు calcium block అనేది. మీకు ఇంతకుముందు చెప్పాను, మార్కెట్లో అయితే మనం calcium block ఇలా దొరకదు, ఇంకా చాలా ప్రైస్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. మీకు చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో కేవలం ఫైవ్ ఫైవ్ రూపీస్లో ఒక calcium block ఎలా తయారు చేయాలని మీకు చూపించాను. మీరు కూడా తయారు చేసుకోండి.
వీడియోని లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ వాళ్ళతో షేర్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు రానున్న సీజన్ బ్రీడింగ్ సీజన్ ఉన్నది, వాళ్ళకు కూడా చాలా అవసరం బర్డ్స్కి ఇవ్వడానికి వాళ్ళు కూడా, అందుకోసం వాళ్ళకు కూడా షేర్ చేయండి. మీరు కూడా calcium block ఎలాగైనా నేను చెప్పిన విధంగా తయారు చేసుకొని ఇది ఇవ్వండి. ఇది ఇప్పుడు ఇది డిస్పోజల్ పేపర్ని కూడా చింపేస్తున్నాను, ఎందుకంటే ఇప్పుడు చింపేసి మొత్తం పేపర్స్ని కూడా తీసేసి ఒక నాలుగైదు గంటలు ఇలా ఎండలో ఉంచుతాను. దీనివల్ల calcium block చాలా మంచిగా ఇది డ్రై అయిపోతుంది. ఇంకా మన బర్డ్స్ చాలా అంటే చాలా ఇష్టంగా తింటాయి. ఇది ఇవ్వగానే బర్డ్స్ తినడం స్టార్ట్ చేస్తాయి. బర్డ్స్కి అవసరం ఉన్నప్పుడు అవి వీటిని తింటూనే ఉంటాయి. మేల్ కానివ్వండి, ఫీమేల్స్ కానివ్వండి, ఇద్దరు కూడా వీటిని తింటాయి calcium బ్లాక్ని. ఇదిగోండి, ఇలా మనం ఇలా చే బెండ్ చేసి ఇలా కేజ్లో కానివ్వండి, కాలంలో పెట్టుకోవచ్చు. మీరు కూడా తయారు చేసుకోండి ఇప్పుడే calcium బ్లాక్ని. ఇంకా వీడియోని షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. Bye friends.